వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విన్నపం ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనేది కామెంట్ చేయండి, మేము అలాంటి వీడియోలు చేస్తాము. మీరు ఇస్తున్న ఈ సపోర్ట్కి చాలా చాలా ధన్యవాదాలు. మీకు ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయబోతున్నాము. అయితే మీ సపోర్ట్ మాకు ఎప్పటికి ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంటింటి రామాయణం 14వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం పదండి. 14వ ఎపిసోడ్ చూసే ముందు మిగతా వీడియోలు కూడా చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి చూడండి, చూస్తే మీకు ఇంకా చాలా బాగా అర్థమవుతుంది.
ఏంటత్తయ్య ఇది?
నీకోసం పాయసం తీసుకొచ్చినమ్మా మౌనిక, తిను.
ఎందుకత్తయ్య మీకు శ్రమ?
నా మేనకోడలికి చేయడానికి నాకెందుకు చెప్పు శ్రమ?
హరిత చూస్తే ఫీల్ అవుతుంది అత్తయ్య, పెద్ద కోడలికే అన్ని సేవలు చేస్తుంది, కానీ చిన్న బాబున్నాడు నాకేం చేయట్లేదు మా అత్తయ్య అని ఫీల్ అవుతుంది అత్తయ్య.
దాని ముచ్చుముఖం, దానికేంది నువ్వు భయపడేది? నువ్వు నేను సప్పుడు చేయక చిన్న పోరడున్నాడా అంట అనున్నది అది. ఆ తొరలకించే బయటకు రాదది. చిన్న విషయాన్ని పెద్ద విషయాన్ని కొండపోయి తల్లిదండ్రికి చెప్తుంది. మొగన్ని నాతో మంచిగా ఉండనియ్యది. ఎందుకే దానికి ఎందుకు ఇవన్నీ చేసి పెట్టేది? నువ్వు సైలెంట్గా తిను. ఎట్లుందో చెప్పు, స్వీట్ మంచిగా సరిపోయిందో లేదో చెప్పు. ఏమైంది అలా షాక్ అవుతుంది?
అత్తయ్య అత్తయ్య, అగో హరిత వస్తుంది.
ఏమైంది గుసగుస చెప్తున్నావు?
హరిత వస్తుంది అత్తయ్య. నువ్వేమో ఈ పాయసం తెచ్చి నాకు ఇచ్చినవు, హరిత చూసిందంటే ఇప్పుడు ఎలా?
అత్తయ్య వీడిని కొంచెం ఆడిపియండి, మీ కొడుకు ఈ బట్టలు ఉన్నాయి ఉతకాలి. చూసిందంటావా పాయసము?
చూడలేదనుకుంటా అత్తయ్య, తొందరగా తీసి ఆ పాత్రని నా వెనకాల పెట్టేశాను కదా.
అది నల్లి ముచ్చుదే. ఏం చేస్తున్నారు అత్త కోడళ్ళు ఇంట్లో కూర్చొని? ఏదో ఒక పని చెప్దామని వీని తీసుకొచ్చి నాకు ఇచ్చిపోతుంది చూడు. ఏం చేస్తున్నారు ఏం మాట్లాడుకుంటారు అని ఎప్పటికీ పొంచలే కాస్తుంది అది.
పోనీలే అత్తయ్య, మరిది గారి బట్టలు ఉన్నాయంటుంది కదా, అందుకే వీడిని తెచ్చిచ్చిందేమో, పొంచులు కాయడానికి కాదేమో అత్తయ్య.
నీకు అలానే అనిపిస్తుంది, దాని ఆలోచనలు అన్నీ సపరేట్గా ఉంటాయే, దాని నీకేం తెలుస్తుంది, నువ్వు అమాయకురాలివి ఊకో. వీడు ఎప్పటికీ ఏడుస్తూనే ఉంటాడు, ఏడుపు గుర్తుల బాడే. పొద్దంతనేమో నా దగ్గర ఆడుకోవడానికి ఏడుస్తాడు. అయ్యా వాడు రాత్రి నిద్ర డిస్టర్బ్ చేయకుండా మంచిగా వంటాడు. వీడు కూడా నల్లి ముచ్చోడే తయారయ్యేటట్టున్నాడు దానిలాగా.
అయ్యో అత్తయ్య, వాడేం చేసిండు? వాడు చిన్న పిల్లగాడు, వాడికి ఏం తెలుస్తుంది అత్తయ్య వాడిని అంటావు. ఇక్కడ ఈ అత్తయ్య, నేను ఎత్తుకుంటాను వాడిని. అరే చిన్ను, చిచ్చు చిచ్చు, ఏడుస్తున్నవారా నువ్వు మమ్మీ దగ్గర?
ఏడుస్తాడు, పొద్దాంత ఏడుస్తాడు ఈ సీపతి గల్లోడు. అదేమో ఉంగదాలంది ఇక ఏడుస్తున్నాడు అని చెప్పి తీసుకొచ్చి ఇస్తుంది. ఏడుస్తో పని ఒకది.
నిద్రకు వచ్చినట్టున్నాడు అత్తయ్య వాడు, అందుకే ఏడుస్తున్నాడు. హరిత అది కూడా కనిపెట్టదు. లాలమ్మ లాలి బెజ్జో నానా అయ్యి అయమ్మా బజ్జో కన్నయ్య బజ్జో.
అదంతా మంచిగానే ఉంది కానీ రేపు పొద్దున్నే రెడీ ఉండే పిల్ల నువ్వు. మామయ్య నేను కలిసి నిన్ను తీసుకెళ్తా మా బాబా దగ్గరికి. కొడుకు చెప్పి ఉంచినా మళ్ళీ తీసుకెళ్ళలేవా అమ్మ బాబా దగ్గరికి అంటాడు వాడు. ఫోన్ చేసి వాడు చేరిండో చేరలేడో ఒకసారి ఫోన్ చేయి వాడికి.
సరే అత్తయ్య చేస్తాను. హలో
హలో మౌనిక, చెప్పే.
ఏమండి చేరుకున్నారా ఇంటికి?
ఇగో ఇందాకనే దిగాను మౌనిక, బస్సు దిగి ఆటో కోసం వెయిట్ చేస్తున్నానే. ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేస్తానుండు, ఆటో వెతుక్కోవాలి.
సరేనండి జాగ్రత్త, మరి ఇంటికి వెళ్ళాక ఫోన్ చేయండి.
సరే సరే, నేను జాగ్రత్తగానే ఉంటానులే, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను.
ఇప్పుడే బస్ దిగాడంట అత్తయ్య, ఇంటికి వెళ్ళడానికి ఒక ఆటో చూసుకోవాలి కదా, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తానన్నారు.
సరే క్షేమంగా అయితే చేరుకున్నాడు కదా. లత లత, గంగా పోదామా బట్టలు ఉతకడానికి? పోదాం రా, ఇంకా వంట తర్వాత చేసుకోవచ్చు. టిఫిన్ చేసావేమో కదా? చేశాను గంగా టిఫిన్, నువ్వు చేసావా? రొట్టె తిని వస్తున్నాను లత. సరే అయితే పద వెళ్దాం. నర్సక్క భర్త వేరే దేశం పోయి బాగానే సంపాదించుకొచ్చినట్టున్నాడే, రోజు కొత్త కొత్త చీరలు కడుతుంది నర్సక్క. ఏం సంపాదించుకొచ్చుడు ఏమో, వాళ్ళు ఇల్లు మంచిగా కట్టుకోలేరు, ఏం కట్టలేరు. ఇంకా ఏడేసిన గొంగడిగా అన్నే ఉంది. చీరల సోకులు అయిపోతే అయిపోయానా? ఇంకా పైసుంటే ఇంకా ఎప్పుడన్నా కట్టుకుంటారే ఇల్లు. ఇల్లుదేముంది, ఇట్లా ఒక సంవత్సరంలో మొదలు పెట్టారంటే ఒక సంవత్సరంలో కంప్లీట్ అయిపోతుంది. అవును, వాళ్ళ వాలకం చూస్తే బాగా పైస ఉన్నోళ్ళలాగానే ఉంటారు, మరి చూస్తే ఇల్లు మాత్రం లోపల ఏం బాగుండదు. ఏ గంగా, ఇక్కడ మొరి పండ్లు ఉన్నాయే, తెంపుకుందామా? తెంపుకుందాం తెంపుకుందాం. అమ్మా అయ్యో అందుతలేవే. అబ్బా ఏ మీదకున్నాయి అందుతూనే లేవు. అబ్బా అయ్యో అయ్యో ఎంత మీదకున్నాయే, అసలు నాకు అందుతలేవే. ఇంత ఎగురుతున్నా అందుతలేవు. నీకు అందుతే ఏమో ఒకసారి ట్రై చెయ్యే. అమ్మా అయ్యో నాకు కూడా అందట్లేదు. లేదు అలా అందయే, ఇంకా ఎగిరి ఎగిరి నడుము నొప్పి వస్తుంది. కానీ కట్ట తీసుకొద్దాముండు, ఒక కట్ట తీసుకొచ్చి అందుతో ఏమో ట్రై చేద్దాముండు. చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళ ఇంటికాడ స్కూల్కి వెళ్తే ఈ పండ్లు బాగా తినేవాళ్ళం. బెల్ అయిందంటే, ఇంటర్వెల్ అయిందంటే మళ్ళీ వాటర్ తాగడానికి అని అది అని ఇదని చెప్పి మనము వెళ్ళి తినేవాళ్ళం కదనే లత.
సుగుణమ్మ అని ఒక ముసలావిడ ఈ పండ్లను చారణకు 10 పైసలకు అమ్మేది అప్పట్లో. ఇప్పుడు చూడు మనకి ఎంత కనిపిస్తున్నాయో, కళ్ళ ముందే ఉన్నాయి మనకు చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా. చిన్ననాటి జ్ఞాపకాలే వేరు లత, చాలా మంచిగా అనిపిస్తుంది. తొక్కుడు బిళ్ళ ఆట, ఇంటర్వెల్కి పోయినప్పుడు కొట్టుకోవడం, తిట్టుకోవడం, చిన్న చిన్న విషయాలకు అలగడం, ఫ్రెండ్స్తో అందరం కలిసి మళ్ళీ కూర్చొని తినేవాళ్ళం, అందరం కలిసి మళ్ళీ స్కూల్ నుంచి బయటకు వచ్చేవాళ్ళం. ఎంత బాగుండేవి ఆ మెమొరీస్. గుర్తు చేసుకుంటే అసలు అస్సలు మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఇదిగో తీసుకోవే, వెళ్దామా ఇంకా? ఈ పండ్లు తినుకుంటూ కొద్దిగా కబుర్లు చెప్పుకుందామే ఇక్కడ. అయితే కూర్చుందాం. చాలా టేస్టీగా చాలా ఒగరుగా ఉన్నాయే బా. అవును, ఇవి స్వచ్ఛమైన పండ్లు. ఇవి సంవత్సరానికి ఒక్కసారైనా తినాలి. కనిపించే తోట మొత్తం మన సంగప్పొల్లదేనా? అవునే, ఆ చెరుకు తోట వాళ్ళదే, ఆ జామ తోట వాళ్ళదే. మళ్ళీ ఈసారి పత్తి కూడా పెట్టిరట. పత్తి కూడా మస్తు పైసా. పత్తి ఒక సంవత్సరము 2 సంవత్సరాలు కాదు, యాట పెడుతురు పత్తి, మస్తు పైస వస్తున్నది. ఏం తక్కువైంది వాళ్ళకు, మస్తు పైసలు ఉన్నాయి. మనలాగనా? మనమే ఎప్పుడు ఏడుపు గుత్తుల ముఖం పెట్టుకొని ఇలాగే ఉంటాం. ఓ పంట లేదు, పొలం లేదు, ఏది లేదు. అవునే, ఆయన సంగప్ప ఉన్నారు కదా, ఆయన భార్యకి ఆరోగ్యం బాగాలేదంట కదా, బాగానే పైసలు ఖర్చు పెట్టుకుంటున్నారట కదా మరి. అవును, ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగాలేదట, ఆమెకు బీపీ ఎక్కువైందట, ఏమైందేమో సడన్గా ఇక మాటలు లేవట, నోటి నుంచి మాటలు లేవట. హైదరాబాద్ తీసుకుపోయారట, హైదరాబాద్లో ఐసీలో ఉందట. మస్తు లక్షలు లక్షలు ఖర్చులు అవుతున్నాయట. మరి ఏం తక్కువైంది, డబ్బు మస్తుగా ఉంది. పెళ్ళాం ఖర్చు పెట్టకపోతే ఇంకెవరు ఖర్చు పెడతారు, ఖర్చు పెట్టని. ఆ కుంట్ల మల్లక్కొల్ల కూతురు కూడా లేచిపోయిందట కదా ఎవరితోనో. ఆ పోరికి పెళ్లి చేసి ఇవ్వకుండా ఏం రోగం దానికి? అప్పుడే పెళ్ళి వచ్చిన అదే దానికి ఏం రోగం ఏమో గిట్ల పోతున్నారు పోరలు, ఆడపోరలంతా. అడోడు ఏమో కులంగానోడు తరంగానోడు, ఎవరిని తీసుకొని అంటే వాడిని తీసుకొని పోతున్నారే. లాస్ట్కు పెళ్లి చేసుకొని ఇక ఊరికి వస్తున్నారు. మన ఊరు మీద గిట్ల తయారైండ్రేమి, అంతకుముందు ఇట్లా లేకురి కదనే, ఎందుకు ఇట్లా తయారవుతురు అక్క? మన మల్లక్కకు తగ్గట్టు అయింది పట్టు. దీనికి మస్తు డిమాండ్ అంటే డిమాండ్. నా బిడ్డ ఇలాంటిది కాదు, నా బిడ్డ అలాంటిది కాదు, నా బిడ్డ అమ్మో మాణిముత్యం, నా బిడ్డ ఎవరినైనా చూస్తే అస్సలు కన్ను మీదకి ఎత్తకుండా, తలకాయ మీదకి ఎత్తకుండా కిందికి తలకాయ వేసుకొని నడుచుకుంటూ వస్తుంది, ఎవరితోని మాట్లాడది. చదివే చదువు, నా బిడ్డనే నా బిడ్డ అని ఓ ఏతులు చెప్పుకుంటూ బతికేది. దానికి తగ్గట్టు దాని పొగరుకు తగ్గట్టు చేసింది బిడ్డ. సంక నాకినట్టు అయింది ఇప్పుడు ఇక. మంచిగా చెప్పినవే గంగా, నిజంగానే అట్లనే అయింది, దానికి తగ్గట్టే అయింది. నిజంగా పొగరంటే పొగరు. ఓయబ్బో, గీడికి గీడికి షాట్లు వేస్తారు, గవ్వేం డ్రెస్సులు, గవ్వేం పోకడలు, గవ్వేం నడుసుడు, తిప్పుకుంట నడుసుడు అని మన పిల్లలను, మన చుట్టుపక్కల పిల్లలను ఎవరిని చూసినా ఓసేది కాదే అది. దాని బిడ్డ ఇప్పుడు మంచిగా చేసింది కదా, నువ్వు అన్నట్టు మంచిగా అయిందే దానికి, గట్లనే కావాలి. పాయిగా పోదాం, బట్టలు ఉతుక్కుంటూ మాట్లాడదాం మిగతా మాటలు, పద. అవునే, మన ముచ్చట చల్లగుండా చాలానే టైం అవుతుంది. నా తాగుబోతు మొగుడు వచ్చిందంటే మళ్ళీ వాడే వెళ్ళాడతాడు, ఆకలి అవుతుంది అంటాడు, గిన్నెలు పోకలు ఎత్తేస్తాడు. పాప నిజంగానే తొందరగా వండుకొని పోదాం.
ఇగో ఈడికి నాందాక పొలము వరేసిరు, మొన్న పత్తేసిరు, ఇంకో ప్లేస్లో పత్తేసిరు, ఈడనేమో వరేసిరు. ఇంతగానో ఉంది చూడు, చూసుకుంటూ పోతుంటే కనిపిస్తూనే ఉంటుంది కను మేరకు. ఇదంతా తాతల కాలంలో సంపాదించిందా, వీళ్ళు సంపాదించిందే గంగ? బాగానే ఉన్నవే నువ్వు, తాతల కాలం నుంచి వస్తుంది. వీళ్ళేం సంపాదించిర్రు, వీళ్ళేం సంపాదించలే. తాగుడు తినుడు ఎంజాయ్ చేసుడు వీళ్ళకి తెలుసు. ఇంకా కొంత ఇక కాపాడుకుంటూ వస్తున్నారు అనుకో భూమిని. ఇక తాగుబోతులు కూడా ఉన్నారు కొంతమంది వాళ్ళ ఇంట్లో, కానీ పెద్ద మనుషులు ఉన్నన్ని రోజులు ఆడుకోదు భూమి. భూమి ఇప్పుడు చాలా కోట్ల విలువ, కోట్ల అధికారం ఉన్నట్టే భూమి ఉన్నోళ్ళు. మన దగ్గర ఏముంది, ఒక్క గుంట భూమి కూడా లేదు. మన తాత సంపాదించలేరు, మొగలు సంపాదించలేరు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. అయితే ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, అమ్మలక్కల ముచ్చట్లు, బట్టలు ఉతుకోపోతే ఆడవాళ్ళు ఎలా మాట్లాడతారు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎలా మాట్లాడతారు, అడవి పండ్లలోకి వెళ్తే ఆడవాళ్ళు ఎలా మాట్లాడతారు, ఆ ముచ్చట్లు మాట్లాడండి అని చెప్పి వీడియో చేయమని చెప్పి అడిగారు. అందుకే వీడియో చేస్తున్నాము ఫ్రెండ్స్. ఇది ఇంటింటి రామాయణం 14వ ఎపిసోడ్ నడుస్తుంది. తప్పకుండా చూసి లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలనేది కామెంట్లో తెలపండి, మేము అలాంటి వీడియో చేస్తాము. మీ ఊరేంటి, మీ పేరేంటి అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ పేరును మీ ఊరును వాడుకొని ఆ క్యారెక్టర్లకు ఊరు పేరు పెట్టి మేము చేస్తాము. మీరు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున చాలా చాలా thanks. మా ముచ్చట్లు ఎలా ఉన్నాయి అనేది మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇస్తున్న ఈ సపోర్ట్కి చాలా చాలా thanks. మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయితే మేము ఇక్కడ అడవికి వచ్చి బట్టలు ఉతకడానికి వచ్చాం కదా, ఆ ప్లేస్లో మొర్రి పండ్లు అనే పండ్లను తిన్నాము. ఆ పండ్లు మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. మీరు మీ మెమోరీస్ గుర్తు చేసుకొని కూడా కామెంట్ చేయండి friends. Thank you, take care.